మదనపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ లో స్వర్ణాంధ్ర స్వచ్చాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ జంగల శివరాం రాయల్ మాట్లాడుతూ చైర్మన్ మాట్లాడుతూ టొమాటో మార్కెట్ యార్డ్ లో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంద్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు కార్యక్రమాల కార్యక్రమాల సమాధానం చేసి చేసి పరిశుభ్ర పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని కట్టుబడి ఉంటాను ఈ రోజు ఈ రోజు పరిశుభ్రత గురించి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ సహాయం ఈ రోజు నుండి ఈ రోజు నుండి తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజార వాహనాలను ఉపయోగించుట ఉపయోగించుట మరియు మరియు విధిగా మొక్కలు నాటడం విధిగా మొక్కలు నాటడం సోలార్ విద్యుత్ వినియోగం సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ లో మన ఆంధ్రప్రదేశ్ లో స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా నీచి దిశేటట్లు నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను స్వర్ణాంధ స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర భాగంగా మేము ఈ మార్కెట్ యార్డ్ అంతా మేము మా స్వహస్థాలతో క్లీన్ చేయడం జరిగింది ఇలాగే నేనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాగా పాటిస్తే మన స్వర్ణాంధ్ర మన ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుగా బాగా నీట్గా ఉంటుందని భావిస్తున్నాం నమస్కారం స్వర్ణాంధ్ర ఆంధ్ర ఈరోజు మదన్పల్లి మార్కెట్ యార్డ్లో ప్రతి నెలలో మూడవ శనివారము ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమము ఇక్కడ ఉన్న మార్కెట్ యార్డ్ సిబ్బంది మరియు స్టాఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా దీంట్లో పాల్పంచుకొని ఈ సందేశాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్కి మీ ద్వారా మీడియా ద్వారా వివిధ సోషల్ మీడియా ద్వారా పంపించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రజలకి ఏం చెప్తా ఉంది అంటే మీరు పరిశుభ్రంగా ఉండేట్లే మీ ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలా అలాగే ఎప్పుడైతే గ్రీనరీ మన చెట్లు పెంచుకుంటామో పొల్యూషన్ తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది ఆ చెట్లు పెంచడము సోలార్ విద్యుత్ వినియోగించడము అలాగే సోలార్ బైక్స్ కావచ్చు సోలార్ ఎలక్ట్రిసిటీ కావచ్చు సోలార్ కార్లు కావచ్చు అన్నిటి మీద మనము సోలార్ మీద డిపెండ్ అయితే అది కాలుష్యం ఉండదు కాబట్టి పొగ రాదు కాబట్టి కాలుష్య రహిత ఆంధ్రప్రదేశ్గా ఉంటుందని మనమందరూ తెలుసుకోవాలి దాన్నే పాటించాలని కూడా ఈ సందర్భంగా అందరికీ చెప్తున్నాను ఇంకొకటి ఏమంటే మదనపల్లి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు దీపావళికి సాంప్రదాయ ప్రకారంగా దీపావళి ముందు మన పూర్వీకులు ఎలా చేసుకునేవారంటే ఇంటి ఇల్లు బాగా నీటికి కడిగేసి ఆ రోజు సాయంత్రము దీపాలతో ఇంటి అలాగే చేసి నిడ్డిపైన కాంపౌండ్ల మీద గేట్ల మీద దీపాలు పెట్టేవాళ్ళు మట్టి ప్రమిదలతో అట్లా దీపావళి పెట్టి ఆ రోజు పూజలు చేసేవారు లక్ష్మీదేవికి మన ఇష్ట దైవాలకి ఇప్పుడు టపాసులు పెద్ద సాంప్రదాయం అయిపోయింది ఈ టపాసులు చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు మన ఇంటి ముందర ఐదు ఫైవ్ థౌజండ్ బాగా మన ఇంటి ముందర ఐదు వందల షాట్లు మన ఇంటి ముందర ఇంత పెద్ద కుప్ప ఉండాలా చెత్త ఉండాలా అప్పుడు బాగా టపాసులు కాల్చేట్లు మనం పెద్దోళ్ళు అయినట్లు కాదు అందు ఎన్ని టపాసులు కాలుస్తామో ఎంత పెట్టుబడి పెడతామో టపాసుల మీద అంత ఎన్విరాన్మెంట్ మీరు చెడిపేసినట్లే తెలుసో తెలియకో మీ బిడ్డలకి మీరు అన్యాయం చేసినట్లే మీరు ఎంత ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ చేస్తారో అది ఫ్యూచర్లో మనకి మన బిడ్డలకి తగలతానే ఉంటుంది శాపాలి వెనక్కిపోదు కాబట్టి ఈ టపాసులు కాల్చేది కూడా మ్యాక్సిమం తగ్గించుకోండి ఏదో చిన్నపిల్లలు అడిగితే సూరత్లో బు బురుసులో పెట్టిచ్చేసి వాళ్ళు సాటిస్ఫై చేయండి ఈ టపాసులు ఆకాశాల పైకి వదిలేటివి కింద వదిలేటివి పగిలేటివి ఇవంతా వద్దు దయచేసి దీపాలు మట్టి ప్రమీదంతో దీపాలు పెట్టుకొని మనం ఆ విధంగా ముందుకు పోతే మన ఆంధ్రప్రదేశ్ అంతా బాగుంటుంది మన ఆంధ్రప్రదేశ్ చూసి మన రాష్ట్ర మన దేశం కూడా గర్వించే విధంగా మనం అందరూ ఈ ఈ ఈ రూట్లో ప్రయాణం చేయాలని ఈ స్థానం మిమ్మల్ని కోరుచున్నారు